Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 200 స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది G+1తోనైతే ప్రజెంట్ అయితే మనకు అవైలబుల్గా ఉంది. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK, పైన 1 BHK అని ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా దీంట్లో అయితే మనకి ఫెసిలిటీ అని ఉంటుంది. ప్రజెంట్ అయితే దీనికి లోన్ అయితే రన్నింగ్లో ఉందండి. మీకు ఒకవేళ ఇల్లు కావాలనుకుంటే మన odp properties అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సాగర్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో బిఎన్ రెడ్డి నగర్లో ఈ యొక్క house అనేది మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, 200 square yards, west facing, G+1, old construction, 2 BHK plus 1 BHK, car parking ఉంటుంది. 30 ఫీట్ల రోడ్కి అయితే ఉంటుంది. లోన్ అయితే ప్రజెంట్ అయితే రన్నింగ్లో ఉంది. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే ఓనర్ ఎంత చెప్తున్నాడు అంటే 1,50,00,000 వరకు అయితే చెప్తున్నాడు. లిటిల్ నెగోషియబుల్ అయితే ఉంటుందని కూడా అంటున్నాడు. సో మరి ఇది మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయి ఉంటే 1 CR 50 lakhs వరకు ఈ యొక్క ప్రైస్ అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. 200 స్క్వేర్ యార్డ్స్తో వెస్ట్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే ఒక ఇల్లు అయితే మనకి అమ్మడం అయితే జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే మన నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. మీరు ఇలా మీ ఇల్లుని అమ్మాలనుకున్నా కూడా మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you. We will meet in the next video. Have a nice day. Let's meet again.